సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం లింగగిరిలో గడప గడపకి కొనసాగుతున్న బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అమరారపు జయమ్మ ప్రచారం. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి మాజీ సీఎం కేసీఆర్ ఎంతగానో కృషి చేశారని, బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే లింగగిరి కూడా అభివృద్ధి చెందిందని అన్నారు. అడుగడుగునా ఎక్కడికి వెళ్లినా గ్రామ ప్రజలు తమను అమితంగా ఆదరిస్తున్నారని, ప్రతి ఒక్కరికి కూడా బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని వివరించడం జరుగుతుందని, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఎటువంటి అభివృద్ధి కూడా చెందలేదని వివరిస్తున్నామని తెలిపారు. రైతులకు 24 గంటలు కరెంటు ఇచ్చిన రైతు బీమా, రైతు బంధు ఇచ్చిన ఆ ఘనత కూడా కేసీఆర్కే దక్కిందని అన్నారు. ఇప్పుడు రైతులు యూరియా కోసం అష్టకష్టాలు పడుతున్నారని, అదేవిధంగా ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తున్నామని తెలిపారు. గ్రామ ప్రజలకి ఉంగరం గుర్తుపై ఓటు వేసి అమరారపు జయమ్మను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకోవడం జరిగిందని అన్నారు.
మట్టి
నువ్వు పట్టుకో.
అక్క మరి అక్క 10వ వార్డు నెంబర్కి ఓటేసి గెలిపించాలక్క. గౌను గుర్తు ఓటేయాలక్క. దాంతో పాటు ఉంగరం గుర్తు సర్పంచ్కి వేయాలి.
అంతే.
ఉంగరం గుర్తు కోటేయమ్మ.
ఆను.
గుర్తుకే మట్టి బిడ్డ అమరారపు జయమ్మ గారు ఉంగరం గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. గెలిపిస్తాం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను, గెలిపిస్తాం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను, పరిష్కరిస్తాం గ్రామ సమస్యలను, ప్రజల సమస్యలను, ప్రజల సమస్యలను. జై తెలంగాణ, జై తెలంగాణ.
మీడియా మిత్రులందరికీ మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా దగ్గరకు వచ్చినందుకు thanks చెప్పుకుంటున్నాం. మేము హుజూర్నగర్ మండలం లింగగిరి గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున మా అమ్మగారైన అమరారపు జయమ్మని సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించినందుకు మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారికి, మునీర్ గారికి, అట్లాగే అబ్దుల్ నబీ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి నేను 15 సంవత్సరాల నుంచి పార్టీలో ఉద్యమకారుగా నుంచి పనిచేస్తున్నా. నన్ను గౌరవించి మాకు పార్టీ టికెట్ ఇచ్చినందుకు, వారు సర్పంచ్ టికెట్ ఇచ్చినందుకు మాకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ, వాళ్ళు ఇచ్చిన మాకు ఏదైతే ప్రోత్సాహం ఇచ్చారో ఆ ప్రోత్సాహంతో పనిచేసి సర్పంచ్గా ఊర్లో ఉన్న సమస్యలను అన్నింటినీ అన్నింటినీ పరిష్కరించి ఏదైతే మేము ఎస్సీ కమ్యూనిటీ హాల్ అనుకున్నామో, తర్వాత శ్మశానాలకి ఈ ప్రహరీ గోడలు, బోరింగ్లు, తర్వాత సీసీ రోడ్లు, ఎవరైతే పెన్షన్కి అర్హులైన వాళ్ళకి పెన్షన్ ఇచ్చి, రేషన్ కార్డులు ఇచ్చి, షాది మన ముస్లిం మైనార్టీ సంఘాలకు షాదీఖానా ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు మా ఊర్లో ప్రధాన సమస్య అయినటువంటి యువకులు ఎక్కువ ఉన్నారు. ఆ యువకులకి గ్రంథాలయం ఏర్పాటు చేసి గ్రంథాలయంలో ఒక గ్రామ పంచాయతీ సిబ్బందిని అక్కడ పెట్టి రోజు 24 గంటలు అక్కడ బుక్స్ ఇచ్చే విధంగా ఉంచి మేము దాన్ని ఒక విజ్ఞానశాలగా తయారు చేసుకోవడానికి మా ఊరి పెద్దల సహాయ సహకారాలు ప్లస్ మా ఊర్లో ఉన్న విద్యావంతుల యొక్క సలహాలు సూచనల మేరకు తీసుకొని మేము ఈ విధమైన కృషి చేసి ఈ ఊరిని అభివృద్ధి పాటలు నడిపిస్తామని చెప్పుకుంటూ మా అమ్మగారైన అమరారపు జయమ్మ గారి ఉంగరం గుర్తుకి అందరూ ఓటేసి గెలిపిస్తే మేము ఏదైతే హామీలు ఇచ్చినా ఒక్కటి కూడా మిస్ కాకుండా చేసి ఊరిని అభివృద్ధి పరుస్తామని తెలియజేసుకుంటున్నాను.
ఉంగరం గుర్తుకే.
Minute to minute live updates కోసం మా R9 Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.